Warangal మహానగరంలో హనుమకొండ జిల్లాలో శ్రీ భద్రకాళి అమ్మవారి దేవస్థానంలో ప్రప్రథమంగా భద్రకాళి అమ్మవారికి బంగారు బోనమును సమర్పించుటకు కొండా సురేఖ గారు, దేవాదాయ శాఖ మాత్యులు, అమ్మవారికి ప్రేమతో బంగారు బోనాన్ని సమర్పించుటకు నిర్ణయించి మన ఎమ్మెల్యే గారు వారి సతీమణి కలిసి బోనమును సమర్పించుటకు వచ్చుచున్నారు. మరి వారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం ఇరవై రెండు ఆరు రెండు వేల ఇరవై ఐదు పన్నెండు గంటల నుంచి ఒక పెద్ద ప్రొసెషన్తో ర్యాలీగా తయారవుతుంది. విద్యారణ్య స్వామి విగ్రహం దగ్గర నుండి, మరి లాల్ దర్వాజా నుండి మహంకాళి దేవాలయం, హైదరాబాద్ నుండి దాదాపు రెండు వందల మంది సభ్యులు, శివసత్తులు, శివనాట్యం చేసేవారు, విచిత్ర వేషధారణల వారు, పోతరాజులు, వీటన్నిటితో కలిసి అద్భుతంగా భద్రకాళి భద్రకాళి శరణమమ్మ అని చెప్తూ చక్కగా అమ్మవారికి ప్రేమగా బంగారు బోనాన్ని తల మీద పెట్టుకొని ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి బోనం సమర్పణ కార్యక్రమంలో పాల్గొనడానికి ఇరవై రెండో తారీఖు నిర్ణయించి భద్రకాళి దేవస్థానానికి విచ్చేయుచున్నారు. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఉత్సవాన్ని చూడడానికి ప్రతి ఒక్కరిని రావాల్సిందిగా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం.